Hi friends, welcome to Mahi stitching channel. Today class is సాదా బ్లౌజ్ స్టిచింగ్. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని స్టిచింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కోసం బ్యాక్ బెల్ట్ని తీసుకోవాలి. 1.5 ఇంచెస్ ఉండేలా క్లాత్ తీసుకొని బ్యాక్ పార్ట్ మీద పెట్టి స్టిచింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ దాని మీద ఇంకోరుతో కిరుకొని ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత అటు ఫోల్డింగ్ చేసి క్లాత్ని ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. పట్టీని ఫోల్డింగ్ చేసి ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ డాట్స్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ డాట్ లెంగ్త్ వచ్చి 3.5 ఇంచెస్ ఉండేలా మార్కింగ్ చేసుకోవాలి. Back dot length 3.5 inches 2 sides marking చేసుకోవాలి. స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అటు సైడ్ కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్ని మధ్య భాగంలో 2 ఫోల్డింగ్ చేసుకొని మధ్యలో స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్యాక్ డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్. ఎక్స్ట్రాస్ ఉంటే కటింగ్ చేసుకోవాలి. ఇది back part friends. Next front పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా మెయిన్ డాట్స్ని. ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ వచ్చి 2.5 ఇంచెస్, ఉక్సులు పట్టీల దగ్గర 2.5 ఇంచెస్, అదే చంక పట్టి దగ్గర కూడా 2.5 ఇంచెస్ ఉండేలా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అటు సైడ్ కూడా 2.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి ఫ్రంట్ మెయిన్ డాట్. ఉక్సులు పట్టీల దగ్గర కూడా 2.5 ఇంచెస్. నెక్స్ట్ చంక దగ్గర రెండింటి మధ్య 2 ఇంచెస్ గ్యాప్ ఉంది కాబట్టి చంక దగ్గర కూడా 2.5 ఇంచెస్ ఉండేలా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండింటిని ఒక ఆపోజిట్ సైడ్లో పెట్టుకుని మార్కింగ్ తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకుంటే front part straight, front main డాట్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. అలానే ఉక్సులు పట్టిన డాట్ను కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ చంక దగ్గర కూడా మార్క్ అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ బాగా కుదురుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అదేవిధంగా ఇంకో ఫ్రంట్ పార్ట్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ని స్టిచ్చింగ్, మెయిన్ డాట్ కుదిరితే బ్లౌజ్ మొత్తం ఫిట్టింగ్ కుదురుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉక్సుల పట్టీల దగ్గర కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ చంక దగ్గర కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మార్కింగ్ వేసుకున్నాక దాని మీద స్టిచ్ చేసుకుంటూ పోతే సరిపోతుంది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ అయిపోయింది. రెండింటిని చూసి ఈక్వల్గా ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఎక్స్ట్రా ఫ్రంట్ పార్ట్లో కొంచెం క్లాత్ జాయింట్లు పడినాయి ఫ్రెండ్స్, అవి జాయింట్ చేసుకోవాలి. ఇంకా 2 ఇంచెస్ మందం ఉండే క్లాత్ తీసుకొని దాని మీద స్టిచెస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అదైనా ఖర్చులోకి పోయింది కనిపించదు ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో డబుల్ స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకో పార్ట్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అతుకుల పని కాబట్టి అతుకుల్ని జాయిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. డబుల్ స్టిచ్ వేసుకోవాలి అటు సైడ్ కూడా. నెక్స్ట్ షేప్ పట్టీని తీసుకోవాలి. షేప్ పట్టీ లెంగ్త్ వచ్చి 3.5 ఇంచెస్ తీసుకునేలా అటు 3 ఇంచెస్ ఉండేలా మార్కింగ్ చేసుకొని మధ్యలో 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని 3 ఇంచెస్ ఉండేలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇంకోటి దాని నుంచి డాట్స్ పెట్టుకుంటూ కటింగ్ చేసుకోవాలి షేప్ బెల్ట్ కోసం. అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ పట్టీల కోసం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి ఫ్రెండ్స్. 3 ఇంచెస్ మందం ఉండేలా క్లాత్ తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. షేప్ పట్టీలని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆపోజిట్ సైడ్లో పెట్టుకొని అటు సైడ్ ఇటు సైడ్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత వాటిని విడదీసి ఇంకో స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అలానే ఇంకో వాటిని కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఆ తర్వాత షేప్ పట్టీని స్ట్రైట్గా ఉంచుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం మార్కింగ్ చేసిన దాని మీద నుంచి స్టిచ్చింగ్, ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు షేప్ పట్టి ఫిట్టింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి, ఎక్స్ట్రా క్లాత్ ఉంటే. అదేవిధంగా ఇంకోటి కూడా అదేవిధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. షేప్ పట్టీలు గీసుకున్నాం కదా, అది ఈక్వల్గా ఉన్నాయో లేవో చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకోసారి ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రెండింటిని వేసుకొని పెట్టుకొని ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి. రెండు ఒకే డైరెక్షన్లో కాకుండా ఆపోజిట్ డైరెక్షన్లో ఉండేలా చూసుకోవాలి ఫ్రెండ్స్. షేప్ పట్టీలు ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ని కొంచెం కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ పట్టీలను జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ని కొంచెం ఫోల్డింగ్ చేసుకొని డాట్ని ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకో పార్ట్ని కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకో దాన్ని కూడా మార్కింగ్ చేసుకొని ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈక్వల్గా ఉన్నాయో లేవో చేసుకొని ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఇంకో స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత రెండు ఈక్వల్గా ఉన్నాయో లేవో చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఉంటే కొంచెం హాఫ్ ఇంచు మందం ఉండేలా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండింటిని ఈక్వల్గా ఉన్నాయో లేవో మళ్ళీ చూసుకోవాలి ఫ్రెండ్స్. అది ఈక్వల్గా ఉన్నాయి, సరిపోయినాయి ఫ్రెండ్స్. తర్వాత దాని మీద ఎక్స్ట్రా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. షేప్ పట్టీల మీద, షేప్ పట్టీలు మెయిన్ డాట్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి, దారాలు ఏమైనా ఉంటే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి సరిపోయినాయి. నెక్స్ట్ ఉక్సులు కాజాల పట్టీలు బెల్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. మెడపట్టి కటింగ్ చేసాం కదా, ఆ క్లాత్ని ఉక్సులు కాజాలకు అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. మెడ దగ్గర కట్ చేసాం కదా, 2 ఇంచెస్ ఉండేలా మార్కింగ్ చేసుకొని ఉక్సులు పట్టిని తీసుకోవాలి ఫ్రెండ్స్. 2.5 ఇంచెస్ ఉండేలా కాజాల పట్టి అయితే సరిపోతుంది. ఫస్ట్ ఉక్సులు పట్టిని స్టిచ్చింగ్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ అక్కడ డాట్ వేసాం కాబట్టి అక్కడ ఒక చిన్నగా ఫిల్ట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉక్సులు పట్టి స్టిచ్ చేసేటప్పుడు డాట్ వేసాం కాబట్టి డాట్ దగ్గర కొంచెం ఫ్రిల్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఫోల్డింగ్ చేసుకొని లోపలికి స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా ఉక్సులు పట్టిని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉక్సులు పట్టి లోపలికి ఉంటుంది, కాజాల పట్టి బయట ఉంటుంది కాబట్టి కాజాల పట్టి మనం స్టిచ్చింగ్ చేసేట నెక్స్ట్ డబుల్ స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఉక్సులు పట్టీల మీద. ఆ తర్వాత కాజాల పట్టిని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కాజాల పట్టి కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కాజాల పట్టి బయట నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం స్టిచ్ చేసిన దాని మీద నుంచి కాజాల పట్టీలు తీసుకోవాలి ఫ్రెండ్స్. స్టిచ్ చేసిన దాని మీద స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి ఫ్రెండ్స్. కాజాల పట్టి ఫోల్డింగ్ చేసి క్లాత్ని ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసిన దాని మీద స్టిచ్చింగ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు ఈక్వల్గా ఉన్నాయో మళ్ళీ చూసుకోవాలి ఫ్రెండ్స్. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ కాజాల పట్టీల మీద ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ మీద ఉంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్ వైపు స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని షోల్డర్ వైపు స్టిచ్చింగ్ చేసుకోకూడదు, ఎందుకంటే నెక్ వైపు స్టిచ్చింగ్ చేస్తే షోల్డర్ వైపు ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవచ్చు. కాబట్టి నెక్ వైపునే బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ వైపునే నెక్ వైపునే స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఖర్చు కోసం ఉంచుకున్నా కాబట్టి సరిపోతుంది ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి shoulder side, neck side. Next hands stitching చేసుకోవాలి ఫ్రెండ్స్. హ్యాండ్స్లో చంకలో అతుకులు పడింది కాబట్టి అతుకుల క్లాత్ని తీసుకొని చంకలో అతుకులు పడింది కాబట్టి సంక పెళ్ళికలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి లోపలికి పడతాయి, బయట కనిపించవు ఫ్రెండ్స్. అతుకులైనా అతుకులు జాయిన్ చేసేటప్పుడు బ్లౌజ్ లోపలికే పోతాయి ఫ్రెండ్స్. జాయిన్ చేసేటప్పుడు సైడ్ జాయింట్లప్పుడు లోపలికే పోతాయి, బయట కనిపించవు ఫ్రెండ్స్. నెక్స్ట్ దాని మీద ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ హెమ్మింగ్ పట్టి కోసం 1 ఇంచు ఉంచుకున్నాం కదా, ఆ 1 ఇంచుని లూజ్ కుట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. హెమ్మింగ్ చేసేటప్పుడు ఆ లూజ్ కుట్టుని తీసేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ లూజ్ కుట్టుని వేసుకోవాలి ఫ్రెండ్స్ హెమ్మింగ్ పట్టి మీద. చంక దగ్గర లోతు తీసుకున్నాం కాబట్టి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అని మార్కింగ్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
నెక్స్ట్ క్రాస్ పట్టీలని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
నెక్స్ట్
క్రాస్గానే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పట్టీలని తీసుకోవాలి. క్రాస్ పట్టి 1 ఇంచు ఉండేలా చూసుకొని కటింగ్ చేసుకొని క్రాస్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ క్రాస్ పట్టీలు. ఎందుకంటే రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పట్టీలు తీసుకోవాలి. స్ట్రైట్ పట్టీలు తీసుకుంటే రౌండ్ తిరగదు ఫ్రెండ్స్. అందుకే నేను నెక్ కోసం ఎప్పుడైనా క్రాస్ పట్టీలను తీసుకోవాలి ఫ్రెండ్స్.
క్రాస్గా పెట్టుకొని మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్స్ట్రాస్ ఉంటే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
నెక్ పట్టి కోసం పెట్టుకున్నాం కాబట్టి 1 ఇంచు ఉండేలా, 1 ఇంచు ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నెక్ పట్టి కోసం, హెమ్మింగ్ పట్టి కోసం నెక్. నెక్స్ట్ హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం లోతు తీసుకున్నాం కదా, ఆ లోతుని ఫ్రంట్ సైడ్ బాగా ఉంచుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే లోతు తీసుకుంది ఫ్రంట్ సైడ్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే లోతు తీసుకుంటే చంక దగ్గర ముడతలు రావు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ సైడ్లో పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. హ్యాండ్స్ని ఫస్ట్ హ్యాండ్స్ని షోల్డర్ వైపు నుంచే స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ పాదం ఇంచు మందం ఉండేలా చూసుకొని మళ్ళీ ఇంకో డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ గోరుతో దాన్ని గీరుకోవాలి. ఆ తర్వాత ఇంకో సైడ్ కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం లోతు తీసుకున్నాం కదా, లోతు సైడ్ అటు నుంచి బ్యాక్ సైడ్ వైపున స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లోతుది ఫ్రంట్ సైడ్ ఉంచుకోవాలి. అందుకే left hand side right hand side అని LR అని రాసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. పాదం మందం ఉండేలా స్టిచ్ చేసి ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ పట్టీని జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ సాగనీయకుండా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ లాగకుండా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు లాగితే క్రాసులకు వచ్చింది ముడతలు వస్తాయి ఫ్రెండ్స్. లాగకుండా నెమ్మదిగా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్స్ట్రాస్ ఉంటే కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది 28 సైజ్ బ్లౌజ్ కాబట్టి నడుము కొలత ఆధారంగా మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అటు 7 ఇంచెస్ ఇటు 7 ఇంచెస్ ఉండేలా మార్కింగ్ చేసుకోవాలి friends back side. Next front side కూడా కాజాల పట్టీల సైడ్ 7 ఇంచెస్, ఉక్సుల పట్టీల సైడ్ కూడా 7 ఇంచెస్ ఉండేలా మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కాజాల పట్టి లెక్కలోకి ఉండదు కాబట్టి కాజాల పట్టిని వదిలి 7 ఇంచెస్ ఉండేలా కాజాల పట్టిని మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్చింగ్ చేస్తే బ్యాక్ డాట్స్లో ముడతలు రావు ఫ్రెండ్స్. బ్యాక్ బ్లౌజ్లో ముడతలు రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ చిన్నగా ఒక రఫ్ మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
సైడ్ జాయింట్ల కోసం. సైడ్ జాయింట్లు చేసేటప్పుడు చిన్నగా రఫ్ మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రఫ్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హ్యాండ్స్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చి 5.25 ఇంచెస్ ఉంది కాబట్టి 5.25 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ లూజ్ దగ్గర 7.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా లైన్ గీసుకొని నెక్స్ట్ సైడ్ జాయింట్లు చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం మార్కింగ్ చేసిన దాని మీద స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి ఫ్రెండ్స్. మనం మార్కింగ్ చేసిన దాని మీద స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత అలానే డబుల్ స్టిచ్ ఇంకో స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సైడ్ జాయింట్లలో ఇలా స్టిచ్చింగ్ చేస్తే ఫిట్టింగ్ బాగుంటుంది ఫ్రెండ్స్. స్ట్రైట్గా ఉండేలా మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా అటు సైడ్ కూడా అటు సైడ్ కూడా కటింగ్ మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అటు హ్యాండ్ లూజ్ వచ్చి 5.25 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని ఆర్మ్ లూజ్ వచ్చి 7.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని లైన్స్ గీసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మార్కర్తో లైన్ గీసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చంక దగ్గర కూడా ప్లస్ మార్క్ వచ్చేలా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా స్టిచ్చింగ్ చేస్తే చంక దగ్గర ప్లస్ మార్క్ వచ్చింది ఫ్రెండ్స్. అదేవిధంగా అటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ హెమ్మింగ్ పట్టి కోసం స్టిచ్చింగ్ నెక్స్ట్ మనం మార్కింగ్ చేసిన దాన్ని నడుము కొలత 28 ఇంచెస్ ఉందో లేదో చూసుకోవాలి ఫ్రెండ్స్. 28 ఇంచెస్ వచ్చింది, 28 ఇంచెస్ వచ్చింది ఫ్రెండ్స్. చంక దగ్గర ప్లస్ మార్క్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ హెమ్మింగ్ పట్టి స్టిచ్చింగ్ చేసుకుందాం. హెమ్మింగ్ పట్టీని ఉక్సుల వైపు నుంచి పావు పావు ఇంచు మంద ఉండేలా మార్కింగ్ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. క్రాస్ బెల్ట్ని తీసుకొని క్రాస్ పట్టీని తీసుకొని మార్కింగ్ చేసుకుంటూ మార్కింగ్ మీద స్టిచ్చింగ్ రావాలి ఫ్రెండ్స్.
అలా నెక్ని లాగకుండా క్రాస్ పట్టీని లాక్కుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్ని లాగితే నెక్ సాగిద్ది ఫ్రెండ్స్. నెక్ని లాగకుండా క్రాస్ పట్టీని తీసుకున్నాం కదా, ఆ పట్టీని కొంచెం కొంచెం కొంచెమే లాక్కుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ కట్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సిజర్ తీసుకొని సిజర్ని నెక్ రౌండ్ చుట్టూ డాట్స్ కట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం స్టిచ్చింగ్ చేసిన దాని మీద కూడా కాకుండా పక్కన దాని పక్కన స్టిచ్చింగ్ పక్కన కటింగ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, కట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ దాన్ని పావించే మందం ఉండేలా ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ పట్టీ కోసం ఉంచుకున్న హెమ్మింగ్ పట్టీ కోసం స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పావించి మందం ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. హెమ్మింగ్ పట్టి పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మధ్యలో పావించి మందం ఉండేలా హెమ్మింగ్ పట్టి తీసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే నెక్ రౌండ్గా ఉంటుంది ఫ్రెండ్స్, భుజాలు జారవు ఫ్రెండ్స్. ఇలా హెమ్మింగ్ పట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్స్ట్రాస్ ఉంటే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది సాదా బ్లౌజ్ కటింగ్, అరగంటలో బ్లౌజ్ ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you friends.